Hi hello welcome back to my channel. So మీరు చాలామంది పార్ట్ వన్ అయితే చూసారు కదా, మా చిన్న పాప బారసాల పార్ట్ వన్. సో ఇది వచ్చేసి పార్ట్ టూ అనమాట. ఇక్కడ పార్ట్ టూలో వచ్చేసి చూసారు కదా, ఇంట్లోనే చాలా చిన్నగా డెకరేషన్ అయితే చేసుకున్నాము. చాలా క్యూట్ క్యూట్గా అనిపించింది. మనం ఇంట్లో మనం ఏదైనా ఓన్గా చేసుకుంటే ఆ హ్యాపీనెస్ వేరు కదా. సో అలా అయితే డెకరేట్ చేసుకున్నాము. మా చిన్నది పడుకుంది చూసారు కదా. ఇక్కడ నేను రెడీ అయిపోయి అండ్ ఇక్కడ మా వాళ్ళు కొంచెం పెండింగ్ డెకరేషన్ ఉంటే చేసేస్తున్నారు. సో చాలా క్యూట్ అనిపించింది నాకైతే. ఇక్కడైతే మేము పెట్టే ఆర్నమెంట్స్ అండ్ మా అత్తమ్మ వాళ్ళ సైడ్ నుంచి కుంకుమ పెట్ట, మా సైడ్ నుంచి మమ్మీ వాళ్ళ సైడ్ నుంచి కుంకుమ పెట్ట, అంటే ఇద్దరివి కలిపి ఆర్నమెంట్ బే బేబీకి కావాల్సిన ఐటమ్స్ అనమాట. పౌడర్ డబ్బా, కాటుక, చేతికట్లు, నూనె డబ్బా, సబ్బు అలాంటివన్నీ అయితే పెట్టామన్నమాట. ఇక్కడ మా బంగారం అయితే బక్క బక్కగా ఉందండి, కొంచెం పడుకుంది. పుట్టిన తర్వాత కొంచెం వెయిట్ లాస్ అయితే అయింది. ఇక్కడ మేము అందరం కూర్చొని రెడీ చేస్తున్నాము. పెద్దమ్మ అయితే రెడీ చేస్తుంది పాపని. నేను కూడా పక్కకు స్టూల్ పైన అయితే కూర్చున్నా. అంతా రెడీ చేసడం అయిపోయిన తర్వాత వాళ్ళకి పుట్టు పూసం అంటారు కదా, వైట్ బట్టలే వేస్తారు. సో పుట్టు కుట్టిస్తారనమాట ఆ dress. So white dress white cap అయితే కుట్టించాము. అలా ఆ బట్టలే వేస్తారు మొదటగా. ఆ బట్టలు వేసిన తర్వాత మా ఆయన అయితే గోల్డ్ చైన్ వేశారు. మేము గిఫ్ట్ చేసామన్నమాట పాపకి గోల్డ్ చైన్. డిజైన్ చాలా బాగుంది, మీకు కూడా చూపిస్తాను ఎప్పుడైనా సపరేట్గా. ఇద్దరు పాపల jewellery అయితే ఒక వీడియోలో మీకు చూపిస్తాను. ఇక్కడ గోల్డ్ చైన్ వేసేసాము. ఆ తర్వాత పుట్టినింటి సారే యాజ్ యూజువల్, అంటే సారే కాదండి ఓడి. మమ్మీ అయితే ఓడిపోస్తుంది అనమాట. ఓడిపోసిన తర్వాత మళ్ళీ లాభం ఇస్తున్నాను మా మమ్మీకి. నెక్స్ట్ వచ్చేసి మా అత్తమ్మ వాళ్ళు బట్టలు పెట్టారు. సో ఇంట్లోనే చిన్నగా చేసుకున్నాం అనమాట ఫంక్షన్. సో ఇంకా మా అత్తమ్మ వాళ్ళ సైడ్ నుంచి అమౌంట్ ఇచ్చారనమాట మా అత్తమ్మ. ఎందుకంటే బట్టలు కొనుక్కోవడం కాదు కదా, మనకు నచ్చినట్టు కొనుక్కోవాలి అంటే కొంచెం టైం పడుతుంది. ఆల్రెడీ ఒకసారి అయితే మన కలెక్షన్ నుంచి తీసుకున్నాను మన అమ్మ మా అమ్మ వాళ్ళు పెట్టడానికి. సో ఇంకా అత్తమ్మ వాళ్ళు పెట్టడానికి థర్టీ ట్వంటీ ఫస్ట్ త్రీ మంత్స్లో చేస్తాం కదా, అప్పుడు తీసుకుంటాను. ఇక్కడ మా డాడీ అయితే చిన్నదానికి చిన్న కైండ్ ఆఫ్ ఒత్తు బ్యాంగిల్ టైప్ ఆఫ్ పెడుతున్నారనమాట, ప్యూర్ది. మా అత్తమ్మ వాళ్ళు కూడా రింగ్ పెట్టారు. మా చిన్నదానికి సిల్వర్ కడాలు, రాగి కడాలు శ్రేష్టం కదా అసలు రాగి కడాలు అవి పెట్టాం. కానీ ఏవి ఆగలేదండి, వన్ బై వన్ ఫంక్షన్ అయ్యే వరకు అన్నీ పడిపోయాయి. సో ఇక్కడ లోపల కొత్త బెడ్షీట్ వేసి చిన్న పాపకి పడుకోబెట్టడానికి ఉయ్యాలలో ఓం రాసి చిన్న పాపని పడుకోబెడుతున్నాము. ఇక్కడ ఉయ్యాలలో ఆడపడుచు వేస్తారు కదా, అలా ఆడపడుచు ఉయ్యాలలో పడుకోబెట్టడానికి వెనక నుంచి పడుకోబెడుతున్నాను అనమాట. అదేంటో పిల్లల్ని కరెక్ట్గా ఉయ్యాలలో పడుకోబెట్టుకునే టైంకే వేడి ఏడుస్తారు. ఇక్కడ నేను మా వదిన పడుకోబెడుతుందనే టైంకి అది ఏడవడం స్టార్ట్ చేసింది అనమాట. సో కరెక్ట్గా పడుకోబెట్టాము, అయినా అది ఆగలేదు. మళ్ళీ కొద్దిసేపు తీసుకొని నేను ఊకోబెట్టి మళ్ళీ పడుకోబెట్టామన్నమాట.
నెక్స్ట్ ఇంకేముంటుంది, లాలి పాటలు, జోల పాటలు పాడడమే. సో ఇక్కడ నేను వర వటపత్ర సాయికి సాంగ్ పాడాను, రామలాలి మేఘ శ్యామలాలి పాడాను. మా ఏరాలు రెండు సాంగ్స్ పాడింది, మా వదినలు రెండు సాంగ్స్ పాడారు, మా పెద్దమ్మలు ఓల్డెన్ డే సాంగ్స్ వాళ్ళు రెండు సాంగ్స్ పాడారు. భలే ఫన్నీగా అనిపించింది. దగ్గర దగ్గర బాగానే సాంగ్స్ పాడాము, సెవెన్ ఎయిట్ సాంగ్స్ పైనే పాడాము. ఇంకా లాలి పాట అయిపోయిన తర్వాత జోల పాట పాడతారు, అండ్ లే లేపే పాట పాడతారు, లేలే బాబా లేలే బాబా సాంగ్ అది పాడాము. అండ్ ఇక్కడ ఒక ట్రెడిషన్ ఉంటుంది, ఉయ్యాల కింద నూలు చక్కెర అటుకులు వేసి పెడతారు, అవి ప్రసాదంగా మళ్ళీ అందరికీ పంచుతారన్నమాట. పాప అయితే చక్కగా పడుకుంది. ఇంకా సాంగ్స్ అన్నీ అయిపోయేదాకా పడుకుంది హాయిగా, అసలు లేవలేదు. ఇక్కడ అందరం అయితే ఉయ్యాల ఊపేస్తూ ఊపుతూ పాటలు అయితే పాడుతున్నాము. వీడియో కంటిన్యూ అవుతుంది చూడండి. Here comes my cutie pie. ఎలా పడుకుందో చూసారు కదా, ఇంకా చక్కగా చాలా చక్కగా పడుకుంది. ఇక్కడ మా తనశ్వి నేను ఊపుతా అంటే నేను ఊపుతా అని చెప్పేసి వచ్చి పెద్ద పాప అయితే వచ్చి పట్టుకొని ఉండింది. ఇంకా అసలు వదలట్లేదు, ఇంకా నాకు గైడెన్స్ ఇస్తుంది, ఇలా పట్టుకొని మెల్లగా ఊపు మమ్మీ అని చెప్తుంది. ఇక్కడ చూసారు కదా మా తోటి కోడలు అయితే సాంగ్ పాడుతుంది.
खुशियाँ देती है, दुख ले लेती है, माँ की ममता का मोल ना
ఈ సాంగ్ సెక్షన్ అయిపోయిన తర్వాత ఇంకేముంటుంది, నేమింగ్ సెరమనీ అనమాట. ఇక్కడ మా అత్తమ్మ అయితే ఫస్ట్ నేమ్ పెడుతుంది. ఫస్ట్గా అయితే దేవుళ్ళ పేర్లు అయితే పెడతారు. అన్ని దేవుళ్ళు, మన కులదేవత, ఇంటి దేవుడు, మళ్ళీ మనకి ఏమైనా మొక్కులు ఉన్నప్పుడు మొక్కినప్పుడు దేవుళ్ళవి, మనం వెంట్రుకలు ఇచ్చే దేవుళ్ళ పేర్లు, అన్ని దేవుళ్ళ పేర్లు అయితే చెవులో పెట్టి మూడు మూడు సార్లు పెట్టి కూ కూ అనుకుంటూ పెట్టేస్తారు. ఆ తర్వాత మనం మనం పెట్టాల్సిన పేరు మనం పెడతాము. ఎవరికి నచ్చిన పేర్లు వాళ్ళు పెడుతూ ఉంటారు. సో ఉయ్యాలలో చాలా లోపల లోతుగా ఉండడం వల్ల పెట్టడానికి ఇబ్బంది అవుతూ ఉంటే మా వదిన ఇలా ప్లే పైకి పట్టుకొని ఉంటే అందరూ వెంట వెంటనే నేమ్స్ అయితే పెడుతున్నారు. ఇక్కడైతే నేను పెట్టాను పిలిచే నేము. అండ్ ఇక్కడ ఏం నేమ్ పెడుతున్నాము అనేది నేను త్రీ మంత్స్ బారసాల ఫంక్షన్లో అయితే రిలీజ్ చేస్తాను. కాకపోతే మీకు ఒక హింట్ అయితే ఇస్తాను. ఆ హింట్ ద్వారా మీకు ఏమైనా నేమ్ అయితే గెస్ చేస్తుంటే నాకు కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. సో that will be అదొక గెస్ చేశారు వీళ్ళు అనేది ఉంటుంది. మీరు కామెంట్ చేసిన తర్వాత నేను ఏదో ఒక పేరు ఏంటి అనేది ఆ కామెంట్ని త్రీ మంత్స్ బారసాల అయిపోయిన తర్వాత పిన్ చేస్తాను. ఇక్కడ మా చెల్లితో, మా చిన్న పాపతో కూడా పెట్టి, చిన్న పాపకి పెద్ద పాపతో అయితే పేరు పెట్టేస్తున్నాము. ఇక్కడ అందరూ అమ్మమ్మ, తాతయ్య, నానమ్మ, వదినలు, నేను, మా హస్బెండ్, మా తనశ్వి అందరం అయితే పేర్లు అయితే పెట్టేసాము. ఇంకా ఫైనల్గా బయట లంచ్ అయితే నడుస్తుంది. ఆ గ్యాప్లో మా డాడీ వచ్చి పేరు పెట్టి మా చిన్న పాపకు ముద్దులు ఇచ్చి అయితే వెళ్ళాడు. సో ఇక్కడ మా బావ, మా ఏరాలు వాళ్ళు కూడా పేరు పెట్టుకున్నారు. అండ్ ఇక్కడ last video. Thanks for watching. Bye bye.
మీకా మాకు మనమే, నువ్వే అనాలి, నువ్వే అనాలి.